హే గైస్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం ఒకే చోట వెయ్యి లింగాలు మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి. ఇది వచ్చేసి పొలాస అనే గ్రామం, జగిత్యాల డిస్టిక్లో అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ జగిత్యాల టు ధర్మపురి వెళ్ళే మెయిన్ రోడ్లో పక్కకైతే ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్. చూడండి, స్టార్టింగ్లో శివుడు ఒక విగ్రహం అయితే ఉంది మనకి ఎంట్రన్స్లోనే. సో అటు ఇటు అయితే సో రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ మెయిన్ ఎంట్రన్స్లో వినాయకుని గుడి అండ్ మనకు నంది ఉంటుంది కదా, శివునికి ప్రతిరూపం. అండ్ నంది వాహనం కాబట్టి అలా ఉంది. చూడండి, లోపలికి వస్తే మాత్రం ఎంత బాగుందో చూడండి. సహస్ర లింగాలు అంటే వెయ్యి లింగాలు చూడండి. అక్కడ లోపలైతే ఒక చిన్న గుడి ఉంది, అన్ని పాలరాతితో సో విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా పీస్ఫుల్గా ఉంది. సో టెంపుల్ టైమింగ్ చూడండి, సిక్స్ ఉదయం సిక్స్ టు సాయంత్రం సెవెన్ వరకు అయితే మనకు టెంపుల్ అయితే ఓపెన్ అయి ఉంటుంది అనమాట. చూడండి, ఏ సైడ్ నుంచి చూసినా మనకైతే కంప్లీట్గా సో కనిపిస్తాయి చూడండి ఈక్వల్ లెంత్లో. అండ్ ఒక్కదానిపైన అయితే రెండు విగ్రహాలు ఉండడం జరిగింది ఇక్కడ చూడండి. సూపర్ అయితే సూపర్ ఉంది. అండ్ మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ అయితే త్రీ టైమ్స్ అయితే హారతి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని ఫుల్ వీడియో లింక్ వచ్చేసి కింద ఇచ్చేసాను, చూసి సబ్స్క్రైబ్ కొట్టేసి.